Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఫిబ్రవరి 1వ తారీఖు 2024లో కేంద్ర ప్రభుత్వం ఇంటీరియం బడ్జెట్, తాత్కాలిక బడ్జెట్ని ప్రవేశపెట్టిన తర్వాత ఇందులో అలొకేషన్స్ టెలికాం రంగానికి సంబంధించి 1,28,867, 876 కోట్ల రూపాయల మేరకు అలొకేషన్స్ చేశారు. ఈ అలొకేషన్స్ ఏ ఏ అంశాలకు చేశారు, ఇందులో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి ఏమేమి వచ్చినాయి డబ్బులు అనేది చెప్పి ఏమన్నా మోసం చేశారా అనేది కూడా మనం గమనించాల్సి ఉంది. మీరు చూస్తే మనకు విఆర్ఎస్ అనౌన్స్ చేసినప్పుడు సెప్టెంబర్ 2019లో కేంద్ర కేబినెట్ సమావేశంలో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి విఆర్ఎస్ ప్రకటించినప్పుడు గ్రామీణ ప్రాంతాలలో బిఎస్ఎన్ఎల్ అందించే సేవలకి సంబంధించిన కాంపెన్సేషన్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత 2011, 10, 2010వ సంవత్సరం నుంచి ఇవ్వటం ఆపేశారు. మేము దాన్ని తిరిగి పునరుద్ధరిస్తున్నాం. 22,000 కోట్ల రూపాయలు బిఎస్ఎన్ఎల్కి, ఎంటీఎన్ఎల్కి, ఎంటీఎన్ఎల్లో రూరల్ లేవు కాబట్టి ఆ మొత్తం మనకు బిఎస్ఎన్ఎల్కి వస్తుంది అని చెప్పారు. యాక్చువల్గా 2023-24 సంవత్సరంలో, అంటే గత బడ్జెట్లో 16,189 రూపాయలు, 16,189 కోట్ల రూపాయలు కేటాయించారు. మనకు ఈ డబ్బులు మనకు వస్తాయి కదా ఈ ఆర్థిక సంవత్సరంలో అనుకున్నారు. అయితే రివైజ్డ్ ఎస్టిమేట్లలో ఈ మొత్తాన్ని 1,740 కోట్లకి తగ్గించారు. అంటే బిఎస్ఎన్ఎల్కి పే చేసింది 1,740 కోట్లు మాత్రమే. ఇది వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ పేరు మీద గ్రామీణ ప్రాంతాల్లో అందిస్తున్న సేవలకు మనకి ఇచ్చింది 1,740 కోట్లు. తర్వాత ఈ తాత్కాలిక బడ్జెట్లో 2014-15 నుంచి 2020-21 దాకా, అంటే దాదాపు 6 సంవత్సరాల కాలానికి గాను 1,200 కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి 200 కోట్ల చొప్పున 1,200 కోట్లు అలొకేషన్ చూపించారు. అంటే మనకి ఈ ఫండింగ్ కింద దగ్గర దగ్గర సంవత్సరానికి 2,000 కోట్ల రూపాయలు వస్తుంది అన్న అంచనా ఉండేది. 22,000 కోట్ల రూపాయలు ఇస్తానన్న ప్రభుత్వం నిజానికి బడ్జెట్లో అలొకేట్ చేసింది 1,740 కోట్లు, 1,200 కోట్లు, అంటే దగ్గర దగ్గర 2,940 కోట్లు మాత్రమే గ్రామీణ ప్రాంతాలలో ఇచ్చే సేవలకు మనకు కాంపెన్సేషన్ కింద చేశారు. వాళ్ళకి ఇచ్చిన హామీ అంతా 22,000 కోట్ల రూపాయలు. అలాగే అమర్నాథ్ యాత్ర కోసం మనం చేసే సర్వీసులకి దీనికి 1 క్రోర్ ఇస్తామని చెప్పారు. పెన్షన్ చెల్లింపులు డాట్ అబ్జార్బ్డ్ ఎంప్లాయీస్కి చేసే పెన్షన్ చెల్లింపుల కోసం ముందుగా గత సంవత్సరంలో 15,530 కోట్ల రూపాయలు అలాట్ చేస్తే రివైజ్డ్ ఎస్టిమేట్లలో అది 17,000 కోట్లయింది. ఈ ఇప్పుడు బడ్జెట్లో, తాత్కాలిక బడ్జెట్లో 17,510 కోట్లు అలాట్ చేశారు. అంటే పెన్షన్ రివిజన్ కోసం ఎటువంటి మొత్తాలు ఇందులో అలొకేట్ చేయాలి. అలొకేట్ చేయనంత మాత్రాన పెన్షన్ రివిజన్ కోసం డబ్బులు ప్రభుత్వం ఇవ్వదు అనుకోవాల్సిన అవసరం లేదు. ఫుల్ బడ్జెట్లో ఏమన్నా అలాట్ చేస్తారేమో తెలియదు మనకి. ఎందుకంటే రివైజ్డ్ బడ్జెట్లో ఇందాక నేను గ్రామీణ ప్రాంతాల సేవలకి అలొకేట్ చేసిందంతా 16,189 కోట్లు, నిజంగా డబ్బులు ఇచ్చిందంతా 1,740 కోట్లు. కాబట్టి అలొకేషన్స్లో, రివైజ్డ్ ఎస్టిమేట్లో చాలా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న తాత్కాలిక బడ్జెట్లో పెన్షన్ రివిజన్ కోసం ఎలాంటి మొత్తాలు అలాట్ చేయాలి. ఎంటీఎన్ఎల్ బాండ్స్ రీపేమెంట్ కోసమని ఎంటీఎన్ఎల్ సంస్థకి 3,668 కోట్లు, బాండ్స్ మీద చెల్లించే వడ్డీ కోసం 311 కోట్లు అలాట్ చేశారు. అలాగే బిఎస్ఎన్ఎల్కి 4G 5G spectrum allocation, అలాగే ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాం కింద 4G నెట్వర్క్కి అప్గ్రేడేషన్ కోసం అయ్యే ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వం క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ ద్వారా భరిస్తాము అని చెప్పింది. క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కోసం గత బడ్జెట్లో 26,386 కోట్లు అలాట్ చేస్తే రివైజ్డ్ ఎస్టిమేట్స్లో spectrum 4G 5G plus infrastructure development programme కింద అది రివైజ్డ్ ఎస్టిమేట్లలో 64,787 వేల కోట్లయితే ఈ సంవత్సరం బడ్జెట్లో వర్క్స్ ఇంకా జరుగుతున్నాయి కాబట్టి క్యారీ ఫార్వర్డ్ అయి మొత్తం ఈ సంవత్సరం 82,916 కోట్ల రూపాయలు బిఎస్ఎన్ఎల్కి అప్గ్రేడేషన్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ ద్వారా అడ్జస్ట్ చేశారు. తర్వాత విఆర్ఎస్ స్కీమ్ ద్వారా చాలామంది పోయిన సంవత్సరం బడ్జెట్ అలొకేషన్లో కూడా మళ్ళీ విఆర్ఎస్ ఇస్తారు, బడ్జెట్ అలొకేషన్ చూడండి ఎట్లా ఉందో అని చెప్పారు. యాక్చువల్గా మనకు డిఫర్డ్ డిసిఆర్జీలు రిటైర్ అయ్యే సంవత్సరం కానీ, లేకపోతే 60 ఏళ్ళు మీకు ఎప్పుడు వస్తాయో అప్పుడు కానీ, లేదా 2025లో కానీ ఇస్తాము అని చెప్పి మన విఆర్ఎస్లో స్కీమ్లో ఉంది. ప్రతి ఏటా కొంతమంది 60 ఏళ్ళు వచ్చి రిటైర్ అయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం పోయిన ఆర్థిక సంవత్సరంలో 3,464 కోట్లు అలాట్ చేస్తే రివైజ్డ్ ఎస్టిమేట్స్లో 2,671 కోట్లు మాత్రమే ఖర్చు అయింది. ఈ ఆర్థిక సంవత్సరంలో తాత్కాలిక బడ్జెట్లో విఆర్ఎస్ స్కీమ్ అలొకేషన్ గురించి యాక్చువల్గా 1 క్రోరే అలాట్ చేశారు. బట్ క్యారీ ఫార్వర్డ్ అమౌంట్ 2,977 కోట్లు చూపించారు. అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో రిటైర్ అయ్యే వాళ్ళ డబ్బుల కోసం. అట్లాగే మనకు గ్యారంటీ ఇచ్చారు బాండ్ల రూపంలో 10,000 కోట్లు. ఒకసారి ఎంటీఎన్ఎల్కి కొంత డబ్బు మనకు కూడా సావర్ణ గ్యారంటీ ఇచ్చి ఆ సావర్ణ గ్యారంటీ బాండ్లకు ప్రభుత్వం గ్యారంటీ ఉంది, 10 ఏళ్ల కాలానికి బాండ్స్ డబ్బులు సేకరించుకునే అవకాశం కల్పించారు. దానికి సావర్ణ గ్యారంటీ ఇచ్చే ఫీజు వైవర్ రద్దు చేయటం కోసం, అంటే వడ్డీ ఎంత ఉందో వడ్డీ బడ్జెట్లో అలొకేట్ చేయించి ఆ బడ్జెట్లో ఉన్న అలొకేషన్ని మళ్ళీ రద్దు చేసుకునే దానికోసం ఫీజు 556 కోట్లు అలొకేట్ చేశారు. తర్వాత పిఎస్యులలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అభివృద్ధి కోసం చేసిన ఇన్వెస్ట్మెంట్లలో భాగంగా ఐటీఐలో ఈ ఆర్థిక సంవత్సరం 268 కోట్లు, ఎంటీఎన్ఎల్కి బాండ్ల రీపేమెంటు, వడ్డీలు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం 8,571 కోట్లు, బిఎస్ఎన్ఎల్కి మొత్తం టోటల్ ఏది capital infusion, infrastructure development, 4G spectrum ఈ అన్నిటి మూలంగా 83,416 కోట్లు అలాట్ చేశారు. ఇవి యాక్చువల్గా టెలికాం రంగానికి కేటాయింపులు జరిగినవి. కొంతమంది ఏమనంటున్నారంటే తాత్కాలిక బడ్జెట్గా సార్ పెన్షన్ రివిజన్ ఎలా ఉంటుంది దాంట్లో అని అన్నారు. తాత్కాలిక బడ్జెట్లో పెన్షన్ రివిజన్ మీద ఫండ్స్ అలాట్ చేస్తారా లేదా అన్నంత సాంకేతిక పరిజ్ఞానం మనకు ఉన్నా లేకపోయినా బడ్జెట్ లోపల లేకపోతే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపల పని అయిపోయింది, ఫైల్ ఆర్థిక శాఖకి వెళ్ళింది, ఆర్థిక శాఖ రేపు బడ్జెట్లో అలొకేషన్ కూడా చూపిస్తుంది అని కొంతమంది నాయకులు తమ తమ వాట్సాప్ గ్రూపులలో చెబుతున్న సందర్భంలో అలొకేషన్ లేదు అని చెప్పటమే మన ఉద్దేశం. రేపొద్దున్న రివైజ్డ్ ఎస్టిమేట్స్లలో ఫుల్ బడ్జెట్ వచ్చినప్పుడు అలొకేట్ నిజంగా చేసి పేమెంట్లు చేస్తే సంతోషమే, కాదని మనం అంటారు. అయితే ఇప్పుడు బడ్జెట్లో బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ కోసం ఏమేమి అలొకేషన్లు చేశారు అన్నది చెప్పటమే ఈ వీడియో ఉద్దేశం. ధన్యవాదాలు.